ఇది Aamir fort అండి. అమీర్ అనేటువంటి గ్రామంలో ఉన్నటువంటి ఫోర్టు, అంబర్ కోట అంటారు దీన్ని. ఇది Jaipur కి 15 కిలోమీటర్ల దూరంలో అమీర్ అనేటువంటి గ్రామంలో ఉంది. ఇంతకు ముందు వీడియో మీరు మిస్ అయినట్లయితే చూడండి, దాని కంటిన్యూషన్ ఇది. ఇంతకు ముందు వీడియోలో కోటలో మొదట ఉన్నటువంటి గార్డెను, మెట్ల రూటు, పైకి రావడానికి ఎలా రావాలి, ఈ కోట యొక్క చరిత్ర అంతా చెప్పడం జరిగింది. ఆ వీడియో మిస్ అయితే మీరు తప్పనిసరిగా ఆ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూడండి. ఈ అంబర్ నగరం పూర్వం మీనా తెగ రాజుల పాలనలో ఉండేది. దీనిని చందా మీనా వంశానికి చెందిన అలన్ సింగ్ స్థాపించారు. సుమారు 1036 సంవత్సరంలో కచ్వాహ రాజపుట్లు ఈ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకున్నారు. ప్రస్తుత అంబర్కోట నిర్మాణం రాజా మాన్ సింగ్ కాలంలో ప్రారంభమైంది. ఆయన తరువాత వచ్చిన జై సింగ్ దీనిని మరింత విస్తరించారు. ఇక ముందు అసలైనటువంటి కోట మనం చూడబోతున్నాం. అదిగోండి దూరంగా కనపడుతుంది చూచారా, అది నాగర్గఢ్ ఫోర్టు. అదొక కోట. ఈ కోటకు ఆ కోటకు సొరంగ మార్గం ఉందని, ఒక అరగంటలో ఈ కోట నుండి ఆ కోటకు వెళ్ళవచ్చని చెప్తున్నారు. కానీ ఇప్పుడు మనం ఆ కోటకు వెళ్ళాలంటే దాదాపు ఒక 15 కిలోమీటర్ల ప్రయాణం చేసి వెళ్ళాలి, చుట్టూ తిరిగి వెళ్ళాలి. ఈ వీడియో తర్వాత ఆ కోట కూడా వీడియో తీయడం జరిగింది, అది కూడా మీరు చూడవచ్చు. చూశారు కదా, అదే నాహర్గఢ్ ఫోర్ట్. అది కూడా చాలా అందంగా ఉంటుంది. తరువాత ఆ కోటను కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఇది Aamir fort. అమీర్ ఫోర్టులో ఇక్కడ టికెట్స్ అమ్ముతూ ఉన్నారు చూడండి. ఎంట్రన్స్ టికెట్ 100 రూపాయలు. మనం ఒక కిలోమీటర్ పైకి వచ్చిన తర్వాత టికెట్ కౌంటర్ ఉంటుంది. ఇక్కడి నుంచి అసలైనటువంటి వ్యూసు, అసలైనటువంటి కోట ప్రారంభమవుతుంది. ఇక్కడ చూడండి, అమ్మవారి గుడి ఉన్నది. ముందుగా ఈ అమ్మవారిని దర్శనం చేసుకుంటూ ఉంటారు అందరూ. ఈ ఆలయం శిలాదేవి ఆలయం. ఆ తర్వాత ఇప్పుడు మనం రాజకోటలోకి ప్రవేశిస్తున్నాం. ముఖద్వారం చూడండి ఎంత అందంగా ఉందో. ఈ బోర్డు చూడండి, ఇంగ్లీష్లో ఉంది. దీనిని మీకు తెలుగులో చెప్తాను. సింగ్ పోల్ అంటే లయన్ గేట్ అని వ్రాసి ఉంది. సింహం చాలా బలమైంది కాబట్టి ఈ గేటుకి, ప్రధాన గేటుకి సింహం గేటు అని పేరు పెట్టడం జరిగింది. 1699లో సవాయి జైసింగ్ ఈ గేట్ని నిర్మించారు. ఇక్కడే ఫుల్ సెక్యూరిటీని పెట్టడం జరుగుతుంది. ఈ కోటలో ముఖ్యంగా చూడవలసినవి షిప్ మహల్ అంటే అద్దాల మందిరం. ఈ కోటలో ముఖ్యంగా చూడవలసినవి అద్దాల మందిరం, ప్రజల సభ, మరలా ప్రైవేటు సభ. ఇవి చాలా ముఖ్యమైనవి. ఆ తరువాత 12 మంది రాణుల అంతఃపుర గదులు. చూడండి కోట ఎంత అందంగా కనిపిస్తుందో. ఇక్కడ నుంచి దూర ప్రాంతాల దృశ్యాలు కూడా చాలా అద్భుతంగా మనకి కనబడుతున్నాయి. ఇవన్నీ ఆ రోజుల్లో రాజులు కట్టినటువంటి కోట గోడలు. ఇదేనండి మెయిన్ గేట్. అంతఃపుర రాణులు ఉండేటువంటి ఇదిగోండి ఈ గేట్లోంచి మనం వచ్చాము. ఇక్కడ చూడండి ఎంత విశాలమైనటువంటి ప్రదేశం ఉందో. ఈ మండపం చూడండి చాలా అద్భుతంగా ఉంది. ఈ మండపం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. మనకి ఎదురుగుండా కనపడేటువంటి ఆ గేటు ద్వారా లోనకి వెళ్ళవలసి ఉంటుంది. ఈ లోపలే రాణుల యొక్క అంతఃపురాలు ఉంటాయి. ముందుగా ఈ మండపాన్ని మనం చూద్దాం రండి. ఈ మండపం చాలా ప్రత్యేకమైనటువంటి విభిన్నమైనటువంటి రీతిలో నిర్మించడం జరిగింది. మనకి ఎదురుగుండా కనిపించేవన్నీ కూడా పాలరాతి స్తంభాలు, ఒకే రాయితోటి నిర్మించినటువంటి పాలరాతి స్తంభాలు. ఇక్కడ రాజస్థాన్లో ఒరిజినల్ పాలరాయి గనులు ఉన్నాయి. అందువల్ల ఇక్కడ పాలరాతితోనే అన్ని స్తంభాలను నిర్మించడం జరిగింది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో.
ప్రపంచ దేశాలన్నిటికీ కూడా పాలరాయి ఇక్కడి నుంచే సరఫరా అవుతుంది. ఈ మండపం హిందువుల యొక్క అలాగే మొఘలుల యొక్క ఆర్కిటెక్చర్ మనకి ఇక్కడ కనబడుతూ ఉంటుంది, సమ్మిళితమై ఉంటుంది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఇక్కడ చూడండి, మీకు ఏనుగు యొక్క చిహ్నాలు కనబడుతూ ఉన్నాయి. ఏనుగు తొండంతో ఉన్నట్లుగా ఆ పాలరాతి స్తంభం మీద చెక్కడం మనం గమనించవచ్చు. జోధా అక్బర్ మూవీ తీసింది ఇక్కడేనండి. ఈ కోటలోని జోధా అక్బర్ మూవీ చాలా సన్నివేశాలు ఇక్కడ చిత్రీకరించారు. ఇంకా అనేకమైనటువంటి మూవీస్ ఇక్కడ తీశారు. నేను చాలా మూవీస్లో ఇవి చూడడం జరిగింది, కానీ నాకు గుర్తులేదు. మీకు గుర్తుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక్కడ చూడండి, చాలామంది ఫోటోలు దిగుతూ ఉన్నారు. ఇది అంతఃపుర రాణుల మందిరాలకు వెళ్ళేటువంటి మెయిన్ డోర్, మెయిన్ గేట్. ఇక్కడ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. Jaipur లో ఉన్నటువంటి కోటలు వాటి యొక్క విశేషాలు చాలా అద్భుతంగా ఉంటాయండి. ఇది నిజంగా చూచి తీరవలసిందే. విదేశాలకు వెళ్ళినటువంటి అనుభూతి మనకు కలుగుతుంది. ఈ మండపం చూడండి ఎంత అద్భుతంగా ఉందో.
గింబల్ బ్యాటరీ అయిపోయింది, అది ఒక్కోసారి ప్రక్కకు పడిపోతుంది. మళ్ళీ ఇంకొక గింబల్ ఉపయోగించి తీయటం జరిగింది. వీడియో చివరి వరకు చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది, మిస్ కావద్దు. ఈ కోట చాలా పెద్దగా ఉంటుందండి. చూడటానికి మాకు 4 గంటల సమయం పట్టింది. చాలా పెద్ద కోట. దీనికి సంబంధించి ఇంకొక వీడియో కూడా రాబోతుంది. రాబోయేటువంటి వీడియో కూడా చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. మహారాణుల యొక్క మందిరాలను ఇంకొక పార్టులో పెట్టడం జరిగింది. ఇక్కడ చూడండి, పెద్ద సరస్సుని నిర్మించారు. ఇది కాశ్మీర్లో ఉన్నటువంటి సరస్సులాగా ఉండాలని రాజుగారు తలంచి ఈ సరస్సుని నిర్మించడం జరిగింది. ఇందులో విహారం చేస్తూ ఉద్యానవనాలు అవన్నీ కూడా రాణులతో హాయిగా వేసవికాలం ఆనందంగా గడపడానికి ఏర్పాటు చేశారు. ఈ పార్ట్ చూచిన తరువాత మనం ఆ మెయిన్ గేట్లోంచి లోపలికి వెళితే ఇంకా కోట యొక్క అందం చూడవచ్చు. ఇక్కడ చూడండి, విఘ్నేశ్వర స్వామి వారి ప్రతిమ ఎంత అందంగా నిర్మించారో. సీలింగ్ కూడా చాలా అద్భుతంగా ఉంది చూడండి. ఆ రోజుల్లోనే అంత అద్భుతంగా దీన్ని నిర్మించడం అనేటువంటిది మన భారతీయుల ప్రతిభకు నిదర్శనం.
ఇప్పుడు మనం అసలైనటువంటి కోటలోకి ప్రవేశిస్తున్నాం. ఇక్కడ చూడండి ఎలా ఉన్నదో. ఇది మహారాణులు ఉండేటువంటి అంతఃపుర మందిరం. లెంగ్త్ ఎక్కువైపోవడంతో ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. దీని కంటిన్యూషన్ వీడియో మరలా వస్తుంది, దాన్ని ఫాలో అవుతూ ఉండండి. ఈ కోట అంతా అర్థం కావాలంటే మనం తప్పనిసరిగా ఈ వీడియోని ఫాలో అవుతూ ఉండాలి. సబ్స్క్రైబ్ పురాణ అమృతం.